నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. గుజరాత్లోని వడోదర జిల్లాలో ఉదయం నలభై సంవత్సరాల నాటి వంతెన కుప్పకూలింది. ఈ ఘటనలో నాలుగు వాహనాలు మహీసాగర్ నదిలోకి పడిపోవడంతో తొమ్మిది మంది మరణించారు అని అధికారులు వెల్లడించారు. మరో ఆరుగురిని కాపాడినట్లు అధికారులు తెలిపారు. వడోదర జిల్లాను కలిపే పాద్రా తాలూకాలోని గంభీర వంతెన స్లాబ్ ఉదయం ట్రాఫిక్ రద్దీ పెరిగిపోవడంతో ఈ ప్రమాదం సంభవించినట్లు సమాచారం. ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సోషల్ మీడియా వేదికగా తన దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మరణించిన వారి కుటుంబాలకు ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి నుంచి రూపాయలు రెండు లక్షలు పరిహారం ప్రకటించారు. గాయపడిన వారికి యాభై వేలు ప్రకటించారు. ఈ ప్రమాదంపై తక్షణం దర్యాప్తు జరపాలని రోడ్డు భవనాల శాఖలను ఆదేశించామని ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ తెలిపారు.